ఈ నెల ఎనిమిదవ తేదీన భారత భారత కమ్యూనిస్ట్ పార్టీ ml రెవల్యూషన్ నిర్మాణ మహాసభ కడప విశ్వేశ్వరయ్య భవన్లో జ- జరుగుతుంది. ఈ మహాసభకు రాష్ట్ర జాతీయ పాలిట్ బ్యూరో సభ్యులు శంకర్ గారు, రాష్ట్ర కార్యదర్శి బంగారావు గారు, మిగతా నాయకులు పాల్గొనడం జ- జరుగుతుంది. ఈ మహాసభలో ఈ ఈ కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలపైన, ఏదైతే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అని చెప్పేసి అమ- అనేదో ఆ విధానాలపైన ఈ వాటన్నిటిని వెంటనే అమలు చేయాలని చెప్పేసి, దాంతోపాటు ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి కరువు సమస్యలపైన, అదేవిధంగా విద్యారంగ సమస్యలపైన, కార్మిక కర్షక సమస్యలపైన పోరాటాలకు నాంది ఈ మహాసభలు ఆ, పలుకుతాయి. ఈ మహాసభలో భవిష్యత్తు కార్యాచరణ రూపొందించి ఈ రాబట్టినటువంటి ఒక మూడేళ్లతో పాటు ఈ మా ఈ మహాసభలో నుండి రాబోయే మహాసభ వరకు ప- ప్రజా సమస్యల పరిష్కారం దిశగా అడుగులు వేయబోతున్నాయి. కనుక ఈ మహాసభలకు ఆ, ఈ నియోజకవర్గ పద్దెనిమిది నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ, అదేవిధంగా కార్యకర్తలందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.